ఏ ఏడాదికి ఆ ఏడాది అని చెప్పాలి.
హ్మ్. అవును.
కానీ స్వతంత్ర సంస్థ అయినటువంటి ఏఆర్సీలో రిటైర్డ్ జడ్జిలే ఉంటారు, కానీ రాజకీయ పార్టీల కార్యకర్తల్లాగానే వాళ్ళు వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
తమని ఎవరు నియమించారో వాళ్ళ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళ మెప్పు కోసం పనిచేస్తున్నారు, వాళ్ళని స్కిన్ సేవింగ్ కోసం వీళ్ళు పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దీనివల్ల సఫర్ అవుతున్నది సామాన్యుడు.
అవును.
ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
హ్మ్. 8,113 కోట్ల రూపాయల భారం ఈ ఏడాదిలో పడిపోబోతుందా? అంటే వచ్చే నెల నుంచో లేదంటే ఆ తర్వాత నెల నుంచో ఛార్జీలు పెరగబోతున్నాయని చెప్పేస్తుందా ఓపెన్ గా ప్రభుత్వం?
ఒక్కటే, చంద్రబాబు గారు ఇచ్చిన హామీ కరెంటు ఛార్జీలు పెంచబోము అని, లోకేష్ గారు ఇచ్చిన హామీ తగ్గిస్తామని.
అవును. హ్మ్.
తగ్గింపు ఇప్పుడే ఉండదు అని నేను నమ్ముతున్నా.
హ్మ్.
పెంచకుండా ఉంటానన్న చంద్రబాబు గారి హామీని నెరవేర్చాలి, అది నెరవేర్చడం బాధ్యత.
హ్మ్. అంటే ఇప్పుడు పెంచేసి తర్వాత తగ్గిస్తారా?
ఇప్పుడు ఈ పెంచకుండా తగ్గించాలి, అసలుని తగ్గించాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ అల్లా అసలుని తగ్గించరు ఎట్లాగో, కనీసం పెంచకుండా ఉంచాలి.
అవును.
పెంచారు అనుకోండి, ఏది సర్దుబాటు ఛార్జీల పేరుతో ఇంకోటి మన బిల్లులో కనబడుద్ది కదా, రేపు పొద్దున తెలిసిపోతుంది కదా.
హ్మ్. అవును.
అప్పుడు జనాలకి ఇప్పుడు మీకు గుర్తుంటే మన డిబేట్లోనే లేదా నా వీడియోలోనే మొట్టమొదటి ప్రస్తావించే jagan హయాంలో 3 ఏళ్ల క్రితం.
అవును. హ్మ్.